NSUI జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా నీట్ పరీక్షని మరి మరి మరొకసారి నిర్వహించాలని చెప్పి NSUI ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం ముందు ప్లకార్డుల ప్రదర్శన నిరసన ప్రదర్శన తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి దేశంలో MODI గత పదేళ్ల పాలనలో నీటుకు సంబంధించినటువంటి అనేక సార్లు నీటుకు సంబంధించి ప్రశ్నాపత్రాలు లీక్ అవ్వడం జరిగింది. మరి మెడికల్ విద్యలో నాణ్యమైనటువంటి విద్యార్థులు ముందుకు రాకుండా ఈరోజు నీట్ పరీక్షని లోపాయికార ఒప్పందాలతో మరి నిర్లక్ష్యంగా నిర్వహించడం ద్వారా ఈరోజు నీట్ పరీక్షలో వేలాది మంది ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులు పూర్తిగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. మరి NSUIగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నీట్ పరీక్షను వెంటనే మరొకసారి నిర్వహించాలా అని చెప్పి, అదేవిధంగా ఈ నీట్ పరీక్షలో జరిగినటువంటి అవకతవకలపైన సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలని చెప్పి NSUIగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా NSUI ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.